హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక చోట్ల భారీ వర్షాలు కురుస్తుంటే నిన్నటి రోజు మాత్రం రాష్ట్రంలో ఒక చోట బూడిద వర్షం పడింది. ఓ జిల్లాలో బూడిద వర్షం పడటంతో అయితే ప్రజలు తీవ్ర ఆందోళనకు అయితే గురవుతున్నారు. అసలు ఏం జరిగింది ఏంటని వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాలు చూస్తే వర్షాలు రావడం లేదని అక్కడ వారు భావిస్తుంటే ఒక్కసారిగా రాత్రి కురిసిన వర్షానికి ఆందోళన చెందాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీనికి కారణం ఆ ప్రాంతంలో కురిసిన భారీ వర్షంలో బూడిద రాలిందని చెప్తున్నారు. అరాకొరగా కాదు, భారీగా బూడిద వర్షం అయితే వచ్చి పడింది. బూడిద వర్షంతో అక్కడ ప్రజలందరూ కూడా తీవ్ర ఆందోళనకు గురయ్యారు. ప్రధానంగా భారీ వర్షంతో పాటు బకెట్లు బకెట్లు నిండే అంత స్థాయిలో బూడిద కురవడం అయితే కనుక ఇప్పుడు ఆందోళన చెందాల్సిన పరిస్థితి అని చెప్తున్నారు. ఎక్కడ ఏంటని చూస్తే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలంలో గత రాత్రి కురిసిన వర్షానికి బూడిద వర్షం అయితే కురవడం జరిగింది. అసలు బూడిద వర్షం ఏంటని చాలామందికి అనుమానం అయితే వస్తుంది. కానీ ఇక్కడ ఇలా బూడిద వర్షానికి కారణం బీటీపీఎస్ అన్న అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఎప్పటి నుంచో ఇక్కడ సింగరేణి మైన్స్ అలాగే ఓపెన్ కాస్ట్ గనులు ఉన్నప్పటికీ కూడా ఏనాడు ఇటువంటి పరిస్థితి అయితే కనిపించలేదు. ఎప్పుడూ రోడ్ల మీద సింగరేణి బొగ్గు వంటి పదార్థాలు అయితే కనిపిస్తుంటాయి. కానీ వర్షంలో బూడిదతో కూడి రావడం మాత్రం ఎప్పుడు జరగలేదని చెప్తున్నారు. అందువల్ల ఇక్కడ ఈ బూడిద వర్షం పట్ల ప్రజలు ఆందోళన చెందుతున్నారు. మణుగూరు ఏరియాలో ఇప్పటికే సింగరేణి ఓపెన్ కాస్ట్ గనులు అయితే ఉన్నాయి. అదేవిధంగా అశ్వాపురం బార జలకర్మాగారం ఉంది. పక్కనే జీవనది గోదావరి కూడా ప్రవహిస్తుంది. అయితే అటవీ ప్రాంతం కూడా బాగానే ఉంటుంది. అయినప్పటికీ ఇక్కడ వాతావరణం మాత్రం పొల్యూషన్గానే మారిపోయిందని చెప్తూ ఉన్నారు. సాధారణంగా బూడిద వర్షం కురవడం చాలా అరుదుగా జరుగుతుందంటున్నారు. ఇలాంటి సంఘటనలు అంటే ఇలాంటి బూడిద వర్షాలు అడవి మంటలు జరిగి అడవిలో పెద్ద పెద్ద మంటలు వ్యాపించినప్పుడు అలాగే అగ్నిపర్వతాలు ఉన్న ప్రాంతాల్లో ఎక్కువగా చోటు చేసుకుంటాయి. కానీ చుట్టుపక్కల మణుగూరు చుట్టుపక్కల అటువంటి ఏమీ లేకపోయినా కూడా ఈ బూడిద వర్షం కురవడంపై ఆందోళన అయితే వ్యక్తమవుతుంది. నిజంగా తాజాగా పారిశ్రామిక ప్రాంతమైన మణుగూరులో సంభవించిన ప్రజల్ని ఆశ్చర్యానికి గురి చేస్తుంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సింగరేణి భద్రాద్రి థర్మల్ విద్యుత్ కేంద్రం నెలకొన్నప్పటికీ వాటి యొక్క ప్రభావమే మణుగూరులో ఉన్నటువంటి శివలింగాపురం, బాపనకుంట, రాజుపేట, విఠలరామ్ నగర్, గాంధీ బొమ్మ సెంటరు ఇటువంటి కొన్ని ప్రాంతాల్లో ఈ బూడిద వర్షం కురవడానికి కారణమని అయితే స్థానికులైతే భావిస్తూ ఉన్నారు.